Praise the Lord. Good morning. అద్భుతకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన మన ప్రభువైన యేసుక్రీస్తు దివ్యనామమున మీకు ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. గడిచిన దినమంతా తన కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినంలోకి నడిపించిన ఆ దేవాది దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాను. ఎందుకంటే గడిచిన దినములన్నీ, గడిచిన సమయం అంతయు తన యొక్క ఆశీర్వాదాలను, తన యొక్క కృపను, తన యొక్క కాపుదలను, తన యొక్క భద్రతను, తన యొక్క క్షేమాన్ని, తన యొక్క రక్షణను మనకు అనుగ్రహించిన దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఎందుకంటే వీటన్నిటి విషయంలో దేవుడు తన కృపను చూపాడు, తన ఆశీర్వాదాలు మన మీద కుమ్మరించి మనల్ని ఆత్మీయంగాను, ఆరోగ్యంగాను, శారీరకంగాను, మానసికంగాను, ఆధ్యాత్మికంగా మనల్ని బలపరుస్తున్న దేవుడు, ఎంతైనా మనల్ని నడిపిస్తున్న దేవుడు. కాబట్టి ఆ దేవునికి ఎంత కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా తక్కువే. ఏది ఏమైనప్పటికీ మరొక దినాన్ని ఇచ్చిన దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ ఈ దినాన్ని ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చడానికి సిద్ధంగా ఉన్న దేవుణ్ణి మనం స్తుతిస్తున్నాము. కనుక పరిశుద్ధ గ్రంథాలను చేతుల్లోకి తీసుకోండి. కీర్తనల గ్రంథము 23వ సంకీర్తన 5వ చరణము ఈ దిన దేవుని యొక్క పరలోకం నుండి వాక్కుగా చూద్దాము. Please turn your Bibles. Book of Psalms chapter 23 verse 5. Today's the main holy text from the Bible. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు, నూనెతో నా తలను అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. Praise the Lord, hallelujah. నిజమేనండి, ఇక్కడ భక్తుడు అంటున్నాడు, తన యొక్క ఆత్మీయ జీవితంలో దేవాది దేవుడు తన జీవితంలో చేసిన ఒక గొప్ప ఉద్దేశాన్ని, గొప్ప కార్యాన్ని తాను తనతో మాత్రమే కాదు కానీ తనని దేవుడు ఏ విధంగా హెచ్చించాడో, తనని దేవుడు ఏ విధంగా ఉన్నత స్థితిలో నిలబెట్టాడో అన్న మాటలను తన యొక్క ప్రజలందరికీ తెలియజేస్తూ ఆయన దేవుణ్ణి ఘనపరుస్తూ, స్తుతిస్తూ, మహిమపరుస్తూ కొనియాడుతున్నట్టుగా చూస్తున్నాం. ఇక్కడ ఏమని దావీదు దేవుణ్ణి కొనియాడుతున్నాడంటే, ఇక్కడ దావీదు ఏ విధంగా దేవుణ్ణి స్తుతిస్తున్నాడంటే, ఏ విధంగా దేవుడు తన జీవితంలో చేసిన మేలులను బాహాటంగా, బహిరంగ ఏ విధంగా చెప్తున్నాడంటే, నా శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధపరచుదువు. హల్లెలూయా. ఈరోజు నీవు అనుకుంటున్నావేమో, నా శత్రువులు నన్ను చూసి ఎంతగానో ఆనందిస్తున్నారు, నా శత్రువులు నన్ను చూసి ఎంతగానో ఆనందాన్ని మాత్రమే కాదు సంతోషిస్తూ వారు ముందుకు సాగుతున్నారు అని చెప్పేసి నీవు అనుకుంటున్నావేమో. అయితే దేవుడు అంటున్నాడు, నీ శత్రువుల ఎదుటనే నీకు ఆయన భోజనము సిద్ధపరుస్తానంటున్నాడు. ఒకవేళ నీ శత్రువుని చూసి సంతోషిస్తున్నారని, నీ శత్రువుని చూసి ఆనందిస్తున్నారని, నీ శత్రువుని ఎదుట నీకు అవమానాన్ని, దుఃఖమును, వేదనను, అవమానాన్ని తెస్తూ నిన్ను మరింతగా బాధలోకి, దుఃఖంలోకి నడిపిస్తున్నట్లయితే, ఆ విధంగా నీకు గురి చేస్తున్నట్లయితే జాగ్రత్తగా విను ప్రియ దేవుని బిడ్డ. ఉదయం దేవుడు నీతో అంటున్నాడు, ఈ ఉదయకాల సమయంన నీ గృహం యొద్దకు వచ్చి ఈ యొక్క Calvary Good News for All Ministries International ద్వారా అందులో ఒక అంశము ప్రారంభించబడింది, God's Word From Heaven, పరలోకం నుండి దేవుని వాక్కు అన్న అంశం ద్వారా తన దాసుని ద్వారా, తన సేవకుని ద్వారా నీతో ఏమని మాట్లాడుతున్నాడో, నిన్ను ఏ విధంగా ధైర్యపరుస్తున్నాడంటే, నీ శత్రువుల ఎదుట నేను నీకు భోజనము సిద్ధపరుస్తాను అంటున్నాడు. కనుక భయపడక, భీతి చెందక, ప్రభు ఇచ్చిన వాగ్దానాన్ని చేత పట్టుకొని సంతోషించి ఆనందించి నీవు కనుక నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగినట్లయితే నిజంగా దేవుడు అంటున్నాడు, నేను నీ శత్రువుల ఎదుట నీకు భోజనాన్ని సిద్ధపరుస్తాను. సిద్ధపరచడమే కాదు, వారి ఎదుట నిన్ను ఉన్నత స్థితిలో ఘనపరుస్తాను, ఉన్నత స్థితిలో నేను నిలబెడతానని చెప్పేసి దేవుడు నీకు స్వయంగా వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ శత్రువులు నీ చుట్టూ చేరి నిన్ను గాయపరుస్తూ, దూషిస్తూ, ద్వేషిస్తూ, అవమానకరమైన మాటలు, అవహేళన గురి చేసే చేష్టల ద్వారా నీ దగ్గరికి వచ్చి మరింతగా నిన్ను గేలి చేస్తూ, దుఃఖపరుస్తూ, ఒకవేళ నీకు చెప్పుకోలేని స్థితిలో నిన్ను అవమానాన్ని గురి చేస్తున్నారా? అయితే భయపడడానికి వీల్లేదు. వారిని బట్టి నువ్వు కృంగిపోయి కుమిలిపోయి కష్టాలను మరింతగా కఠినం చేసుకుని నువ్వు దుఃఖపడి వేదన పడడానికి వీల్లేదు. వారి ఎదుటనే నేను నీకు భోజనము సిద్ధపరిచి నిన్ను రాజుల ఎదుట, అధికారుల ఎదుట నిలబెడతానని వాగ్దానం చేసిన దేవుడు ఈ ఉదయం నీకు వాగ్దానం చేస్తే ఏమంటే, నీ శత్రువుల ఎదుట నేను నీకు భోజనము చేస్తాను, నూనెతో నా తలను అంటి ఉన్నావు. చూడండి, ఇక్కడ నూనెతో తల అంటి ఉన్నాడు అంటే ఇక్కడ దావీదు దేవుణ్ణి సూచిస్తుందంటే ఆయనను దేవుడు అభిషేకించినట్టుగా తన మీదకి అనాయింటింగ్ దేవుడు రిలీజ్ చేసిన వాగ్దానాన్ని ఆయన మరొకసారి స్పిరిట్ ద్వారా ఆత్మలో ఈ మాటలను ఆయన కీర్తనల రూపంలో 23వ సంకీర్తన ఆయన రచించినట్టుగా చూస్తాం. నూనెతో నా తలను అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచును. ఇక్కడ చూడండి ప్రియ దేవుని బిడ్డ, దావీదు అంటున్నాడు, నా తలను నీవు నూనెతో అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచును. నిజమేనండి, ఇక్కడ దావీదు తన జీవితంలో ఏదైతే ఆశీర్వాదకరంగా దేవుడు మార్చబడబోతున్నాడో దాన్ని ప్రవచనాత్మకంగా ప్రార్థన పూర్వకంగా ఈ ఉదయకాల సమయంలో మనకు దేవుడు చెప్తున్నాడు దావీదు ద్వారా, నూనెతో నా తలను అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. కనుక నీ జీవితంలో ఎటువంటి ఆశీర్వాదాలు రావట్లేదని బాధపడుతున్నావా? నీ జీవితంలో ఎటువంటి దీవెనలు నీ సొంతం చేసుకోకుండా ఎన్నో అడ్డు ఆటంకాలు, ఎన్నో అవరోధాలు నిన్ను చుట్టుముట్టి బాధ పెడుతూ గురి చేస్తూ నిన్ను ఎటువంటి స్థితిలోకి వెళ్లకుండా, నిశ్చయత రాకుండా నిన్ను నిశ్చలంగా నిన్ను అక్కడ కట్టి బంధించయా? అయితే యేసుక్రీస్తు అధికార నామములో దేవుడు ఉదయం నీకిస్తున్న వాగ్దానం ఏమిటంటే, నీ గిన్నె నిండి పొర్లిపోబోచున్నది. నిజమేనండి, నీ జీవితంలో దేవుడు దాచిపెట్టిన ఆశీర్వాదాన్ని ఇంకెవ్వరు ఆపలేరు. నీకోసం దేవుడు దాచిపెట్టిన ఆ గొప్ప కార్యాలను నీకు ఎదురుగా ఎవరైనా వచ్చి దాన్ని ఆపివేస్తారంటే నువ్వు భయపడకు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నీ శత్రువులు నీ దగ్గరకు వచ్చి నీకు భోజనం పెడతారు, నీ శత్రువులు ఎదుట నేను నీ తలను అంటుతాను, నీ శత్రువులు ఎదుట నీ గిన్నెను నిండి పొర్లిపోయే విధంగా నేను ఆశీర్వదిస్తాను, ఉన్నత స్థితిలో నిలబెడతానని దేవాది దేవుడు వాగ్దానం చేస్తున్నప్పుడు ఇక నీకెందుకు భయము, ఇంకెందుకు నీకు దుఃఖము, ఇంకెందుకు నీకు వేదన? అయితే ధైర్యంగా ఉండు. దేవాది దేవుడు ఈ సృష్టికర్త ఈ పరలోకాన్ని తన నోటి మాట ద్వారా చేసి తన వాక్కు ద్వారా సృష్టిని నడిపిస్తున్న దేవాది దేవుడు నీ స్నేహితుడు, నీకోసం ప్రాణం పెట్టి పరలోకంలోకి ఆయన నిన్ను హక్కుదారుడిగా చేసి మరలా ఆయన సమాధి చేయబడ్డాడు. సమాధి చేయడమే కాదు, ఆయన 3 దినాలు సమాధిలో ఉన్నాడు. అంతేకాకుండా 3వ దినము ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచి ఆయన పరలోకానికి ఎక్కి వెళ్ళి నీ కోసం పరలోక రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నాడని తెలిసిన నీవు ఇంకెందుకు భయపడుతున్నావు? దేవుడు అంటున్నాడు, నీ శత్రువుల ఎదుట నీకు భోజనం సిద్ధపరుస్తున్నాను, నీ తలను నేను అంటి ఉన్నాను, నీ గిన్నె నిండి పొర్లిపోతుందని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తుండగా విశ్వాసంతో కనుక ఈ మాటలు నువ్వు అంగీకరించి నీ జీవితానికి అన్వయించుకొని ముందుకు సాగినట్లయితే ఆయన మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు. ఆ మాట ఇచ్చిన దేవుడు మరొకసారి నీకు వాగ్దానం చేస్తున్నాడు, శత్రువుల ఎదుట నీకు నేను భోజనం సిద్ధపరిచున్నాను, నీ యొక్క గిన్నె నిండి పొర్లుతుంది, నూనెతో నా తలను అంటి ఉన్నావు అని చెప్పిన వాగ్దానాన్ని దేవుడు మన నిజ జీవితంలో తన యొక్క నామ మహిమార్థమై దానిని నెరవేర్చి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో నీవు ఇచ్చిన అతి శ్రేష్టమైన వాక్యముతో కూడిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. ఈ వాగ్దానాన్ని, వాక్యాన్ని ఎంతమంది బిడ్డలైతే విశ్వాసంతో స్వీకరిస్తున్నారో వారి జీవితంలో ఈ వాక్య వాగ్దానము విశ్వాసమును బట్టి నెరవేర్చబడును గాక. నెరవేర్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ నూతనంగా దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించడానికి సిద్ధపడుతున్న ప్రతి ఒక్క తన ఆత్మను మీ చేతుల్లో పెడుతూ ఈ మాటలు వింటున్న వారిలో అద్భుతము జరుగును గాక. ఈ గొప్ప కార్యాలు వారి జీవితంలో నెరవేర్చబడి మీరే మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. ఈ నూతన దినంలో బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని మీరే దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి, వాతావరణం కొంచెం తండ్రి భయంకరంగా తండ్రి గడిచిన 2 దినాలుగా ప్రభా అతి భారీ వర్షాలు పడుతున్నాయి ప్రభా. ఆ వర్షాల నుంచి బిడ్డలను ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎటువంటి ఆటంకం మా పై రాకుండా మీ కృపలో వారిని భద్రపరిచి మీరే ముందుకు నడిపించమని మేము ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే వాక్యాన్ని God's Word From Heaven అన్న అంశాన్ని Calvary Good News for All Ministries International ద్వారా స్వీకరిస్తున్నారో వారిని మెండుగా నిండుగా ఆశీర్వదించి మీరే మహిమ పొందమని ఇచ్చిన వాగ్దానం బట్టి నా శత్రువులు నాకు భోజనం సిద్ధపరచవు, నా యొక్క గిన్నె నుండి పొరుచున్నది నూనెతో నా తలను అంటి ఉన్నావన్న దావీదు వాక్యపు వాగ్దానాలు మా అందరి జీవితంలో నెరవేర్చి మీరే మహిమ పొందమని మహత్కార్యాలు సూచక్రియలు చేసి మాటిచ్చి నెరవేర్చే యేసుక్రీస్తు ఘనశక్తి గల నామమును బట్టి ఈ ప్రార్థన విజ్ఞాపన మనవులు ప్రార్థించి స్తుతించి కృతజ్ఞతలు అర్పించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. దయచేసి దేవుని మాటలు వింటున్న మీరందరూ మీరు మాత్రమే వినడం కాదండి, తెలియని వారికి వాగ్దానాలు పరిచయం చేసినట్లయితే వారు కలిగి ఉన్న సమస్యల నుంచి విడిపించబడతారు. విడిపించబడమే కాదు, దేవుని యొక్క వాక్కును వారు అంగీకరించి వారి ఆత్మీయ జీవితాలు ప్రార్థన వాక్య ద్వారా కట్టుకొని దేవునికి మరింత సమీపంగా జీవించి వారు కూడా ఆశీర్వదించబడతారు అని ఒక దైవజనుడిగా దైవదాసుడిగా మాటలు చెప్తున్నాను. కనుక నిర్లక్ష్యం చేయక ఆశీర్వాదాన్ని పొందుకున్న నీవు ఇతరులకు పంచిపెట్టడం ఎంతో ఆశీర్వాదం. ఉచితంగా పొందుకున్న ఒకటి ఉచితంగా దాన్ని అందిస్తే దేవుడు మహిమపరచబడతారు, దేవుడు ఘనపరచబడతారు. అటు దేవుని యొక్క మహాకృప మనందరికీ అనుగ్రహించును గాక. Praise the Lord. Shalom. Good morning. మీ సహోదరుడు Praveen Velpula. Calvary Good News for All మినిస్ట్రీస్ని subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు పరిచయం చేయడం అస్సలు మర్చిపోద్దు. Good morning. Have a blessed day.